విశ్వాసం ఉంది, మోడీ గారి పరిపాలన మీద ఒక విశ్వాసం ఉంది, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదర్శం మీద, అనుభవం మీద, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మీద ఇవాళ ప్రజలు విశ్వాసం ఉంచుకున్నారు. నువ్వు ఏమనుకున్నా, ఎలా మాట్లాడినా నీ మాటలు చెల్లవుగాక చెల్లవు. తప్పనిసరిగా రేపు ఈ రాష్ట్రంలో ఏర్పడబోయేటువంటిది ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది. మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహచారంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో 160 సీట్లు తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, మోడీ గారి అధికారానికి రాబోతుంది. మీరు బాధపడద్దు, బాధపడద్దు. అనేక సందర్భాల్లో మీరు గెలిచారు, మీరు ఇవాళ ఓడిపోయేదానికి బాధపడితే ఎట్లా? ఓటమిని గెలుపుని రెండింటినీ సమానంగా తీసుకోగలిగిన వ్యక్తే రాజకీయ కుటుంబంలో రాజకీయ స్రష్టల్లో ఒకడు అవుతాడు తప్ప ఓడిపోయినప్పుడు బాధపడ్డము, ఓడిపోతున్నామని చెప్పి దిగులు పడ్డమో చేస్తే మనల్ని ప్రజాస్వామ్యవాదులు అనరు, అరాచకవాదుల్లో మనం కూడా ఒకడు అయిపోతాం. కాబట్టి నా మిత్రుడికి నేను ఇచ్చే సలహా, నా సహచరుడికి నేను ఇచ్చే సలహా, మీరందరూ కూడా ఈ రాజకీయాల్లో కొనసాగాలి. ప్రతిపక్షం కూడా ఉండాలి, అధికార పక్షం ఇవ్వాలి. ఎలా అయితే 151 స్థానాలు మీకు ఇచ్చిన తర్వాత మీరు పూర్తిగా దాన్ని విడమరిచి పాడు చేశారు. అలా కాదు, అధికార పక్షం ప్రతిపక్షం రెండు కలిసి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.